This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని మంచిర్యాల జిల్లా అడిషనల్ కలెక్టర్ SABAVAT MOTILAL గారిని కలవబోతున్నాము. తెలంగాణ రాష్ట్రంలోని నల్గొండ జిల్లాలో ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని తాను ఒక టీచర్గా తన జీవితాన్ని ప్రారంభించి విద్యార్థులకి అద్భుతమైన విద్యను అందించి తాను గ్రూప్ 4 రాసి ఒక టైపిస్ట్గా తన జీవితాన్ని ప్రారంభించి ఈరోజు మంచిర్యాల జిల్లా అడిషనల్ కలెక్టర్గా పదవీ విరమణ పొందుతున్నారు SABAVAT MOTILAL గారు. నిజంగా ఆయన ఒక జాయింట్ కలెక్టర్గా, అడిషనల్ కలెక్టర్గా సాధించిన విజయాలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
SABAVAT MOTILAL ప్రస్తుతం మంచిర్యాల, గతంలో నాగర్ కర్నూల్, వికారాబాద్ 6 సంవత్సరాలుగా అడిషనల్ కలెక్టర్గా మంచిర్యాలలో గత 2 సంవత్సరాలుగా ఇక్కడ మంచిర్యాల జిల్లాలో పనిచేస్తున్నాను. నేను నల్గొండ జిల్లా దేవరకొండ తాలూకా ఏలేశ్వరం గ్రామం, నాగార్జున సాగర్లో ముంపుకు గురైన గ్రామం. ఆ గ్రామ పరిధిలోని పలుగు తాండాలో పుట్టినాను. మా తండ్రి గారు సపావట్ రెడ్డియా నాయక్ గారు, మా తల్లి గారు సపావట్ దర్యాయి. ఆ పుణ్య దంపతులకు నేను రెండవ సంతానాన్ని. మా అమ్మ నాన్న మొదటి నుంచి వ్యవసాయము. మాది పేద కుటుంబం అయితే కాదు, మధ్యతరగతి కుటుంబము. ఆ వ్యవసాయంతో పాటు ఆవులు, గొర్రెలు, మేకలు అవి కూడా చూసేవాళ్ళు. మధ్యతరగతి కుటుంబం. అమ్మా నాన్న వాళ్ళ యొక్క మార్గదర్శకంలో మనంతట మనం కష్టపడి మన కాళ్ళ మీద మనం నిలబడాలి అనే ఆశయం వాళ్ళ నుంచి పొందాను. సేవ అనేది మా గ్రాండ్ ఫాదర్ భగవాన్ గారి యొక్క అడుగుజాడల్లో వారి ద్వారా నేర్చుకున్నాను. నేను 10th వచ్చేసి ప్రభుత్వ జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల దేవరకొండ, ఇంటర్ వచ్చేసి ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ మన దేవరకొండ. ఆ తర్వాత ఇంటర్ కాగానే నేను పబ్లిక్ సర్వీస్ కమిషన్ రాయటం జరిగింది. నేను డిగ్రీ ప్రభుత్వ కొండలరావు డిగ్రీ కళాశాల దేవరకొండలోనే మొదటి సంవత్సరం చదువుతున్నప్పుడే నాకు ఉద్యోగం వచ్చేసింది. ఆ మొదటి సంవత్సరంలోనే నేను ఆ డిగ్రీలో వదిలేసి నేను ఉద్యోగంలో చేరటం జరిగింది. నేను 82లో పబ్లిక్ సర్వీస్ కమిషన్ రాసే ముందు ఆ 82 ఇంటర్ రిజల్ట్స్ రాగానే అప్పటి ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారు ప్రత్యేక టీచర్లు, స్పెషల్ టీచర్ అని ఒక పథకం పెట్టారు. దాంట్లో ఈ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ద్వారా నాకు ముందుగా నేను స్పెషల్ టీచర్గా దేవరకొండ మండలంలోనే నేను స్పెషల్ టీచర్గా గాజీనగర్ అనే చిన్న గ్రామంలో 6 మాసాల టీచర్గా అక్కడ పనిచేశాను. ఆ తర్వాత నేను టెలిఫోన్ ఎక్స్చేంజ్లో, అంటే I mean బిఎస్ఎన్ఎల్లో టెలిఫోన్ ఆపరేటర్గా మేము ఇంటర్వ్యూకి 14 మంది వెళ్ళాము. ఆ 14 మందిలో నేను సెలెక్ట్ అయ్యాను. ఒక 6 మాసాలు నేను మిర్యాలగూడ, దేవరకొండ టెలిఫోన్ ఎక్స్చేంజ్ల్లో కూడా టెలిఫోన్ ఆపరేటర్గా పనిచేయడం జరిగింది. ఆ తర్వాత 82లో ఏదైతే పబ్లిక్ సర్వీస్ కమిషన్ రాసి ఉన్నామో ఆ గ్రూప్ 4 రిజల్ట్స్ వచ్చినాయి. అది వాస్తవంగా నేను అది రాసినట్టు కూడా గుర్తులేదు, మర్చిపోయాము. ఏదో ఉద్యోగం వచ్చింది కదా అని చేసుకుంటూ ఉన్నాము. ఆ చేసుకున్న స్పెషల్ టీచర్ చేస్తున్న క్రమంలో ఒకరోజు కలెక్టర్ ఆఫీస్ నల్లగొండ నుంచి "You are selected for Group 4 services and posted at tehsil office Nampally, please join before within 15 days" అని ఒక ఆర్డర్ వచ్చింది. ఆ ఆర్డర్ని తీసుకొని పోయి అప్పటి ఎమ్మెల్యే గౌరవ రవీంద్ర నాయక్ గారిని కనపడడం జరిగింది. వారు జాయిన్ కాండి, మంచి డిపార్ట్మెంటు, సర్వీస్ చేయడానికి అవకాశం ఉంటుంది, లేదు ఇంకేదైనా మీకు ఆలోచన ఉంటే చెప్పండి, నేను వేరే డిపార్ట్మెంట్ కూడా ఇప్పిస్తా అన్నారు. కానీ అక్కడ జాయిన్ కావడం జరిగింది. యాజ్ ఏ టైపిస్ట్గా రెవెన్యూ డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యాను. నేను మొదటగా నాంపల్లిలో, అదే నాంపల్లి తహసీల్ ఆఫీస్ ఫస్ట్ జాయినింగ్ అయిన దగ్గర ఆ 5.5 సంవత్సరాలు అక్కడ టైపిస్ట్గా, ఒక 4 సంవత్సరాల తర్వాత 4.5 సంవత్సరంలో సీనియర్ అసిస్టెంట్గా అక్కడ ప్రమోషన్ వచ్చింది. అక్కడే నేను సీనియర్ అసిస్టెంట్ ఆర్ఓఆర్ అని, అప్పుడు భూమి హక్కుల చట్టం మొదటి పోస్టింగ్ వచ్చింది 89లో. అప్పుడు నేను అక్కడ ఒక 6 మాసాలు సీనియర్ అసిస్టెంట్గా, ఆర్ఓఆర్ సీనియర్ అసిస్టెంట్గా చేస్తూ, ఆ తర్వాత నాకు దేవరకొండ ఆర్ఐగా పోస్టింగ్ వచ్చింది. అక్కడ ఒక 6 మాసాలు చేశాను. ఆ తర్వాత చింతపల్లి మండల్లో రెవెన్యూ ఇన్స్పెక్టర్గా నేను 90లో అక్కడ జాయిన్ అయ్యాను. 92 దాకా అక్కడ చేశాను. ఆ తర్వాత చండూరు మండల్లో పౌర సరఫరాల రెవెన్యూ ఇన్స్పెక్టరు, సివిల్ సప్లైస్ దాంట్లో రెవెన్యూ ఇన్స్పెక్టర్ చేశాను. ఆ తర్వాత మళ్ళీ ఒక 9 నెలల తర్వాత నాకు రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఆర్ఓఆర్ అని మళ్ళీ చింతపల్లిలో పోస్టింగ్ ఇచ్చారు. అక్కడ ఒక 6 మాసాలు చేసిన తర్వాత నేను సివిల్ సప్లైస్లో మళ్ళీ డిఎం ఆఫీస్ నల్గొండలో అక్కడ పనిచేశాను ఒక సంవత్సర కాలం. ఆ తర్వాత మళ్ళీ నాకు 95లో ప్రమోషన్ వచ్చింది డీటీగా. ఆ డీటీ ప్రమోషన్ వచ్చిన తర్వాత నేను నకరేకల్లో ఒక 6 మాసాలు పర్యవేక్షకుడిగా, సూపరింటెండెంట్గా పనిచేసిన తర్వాత ఆ ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో అక్కడ నాకు మానిటరింగ్ మేనేజర్గా అప్పటి టీఎన్జిఓస్ ప్రెసిడెంట్ సుధాకర్ గారు అని ఉండే, వారు పిఎస్సి మెంబర్గా వారు రిటైర్ అయ్యారు. వారితో పాటు కలిసి అక్కడ పనిచేయడం జరిగింది. ఆ తర్వాత వేరే వేరే మండల్స్లో, అంటే నకరేకల్లు మాడా ఆఫీస్లోను, తర్వాత నార్కెట్పల్లిలో 2.5 ఇయర్స్ సూపరింటెండెంట్గా, అప్పటికి అక్కడి నుంచి నేను నల్గొండ కలెక్టర్ ఆఫీస్లో సూపరింటెండెంట్గా చేయడం జరిగింది. ఆ తర్వాత నాకు 2004లో తహసీల్దార్ ప్రమోషన్ వచ్చింది. ఆ ప్రమోషనే ఒక డీటీగా 8 సంవత్సరాలు చేసిన తర్వాత ఆ తహసీల్దార్ ప్రమోషను అది ఎప్పుడో 2000లోనే రావాల్సి ఉండే, కానీ ఒక 4 సంవత్సరాలు లేటుగా రావటము, దాని కొరకు చాలా తిరగడం కూడా జరగడం జరిగింది. 2004లో తహసీల్దార్గా చేసి మొదటగా గరిడేపల్లి మండల్లో ఒక 6 మాసాల తహసీల్దార్ పీరియడ్ చేశాను. ఆ తర్వాత వేములపల్లి మండల్ నల్గొండ జిల్లాలో ఒక 6 మాసాలు తహసీల్దార్గా చేశాను. ఆ తర్వాత మళ్ళీ కలెక్టర్ ఆఫీస్లో తహసీల్దార్ క్యాడర్లో సూపరింటెండెంట్గా మళ్ళీ ఒక 2 ఇయర్స్ చేయడం జరిగింది. ఆ తర్వాత అప్పటి కలెక్టర్ విజయానంద్ గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ గారు, నల్గొండ టౌన్ తహసీల్దార్ ఇచ్చారు. ఆ టౌన్ తహసీల్దార్ నేను 3 సంవత్సరాల కాలం అక్కడ నల్గొండ తహసీల్దార్గా పనిచేశాను. ఆ తర్వాత హెచ్ఎండిఏలో ఒక 2.5 ఇయర్స్ అక్కడ డిప్యూటీ ఎస్టేట్ ఆఫీసర్గా హైదరాబాద్ మెట్రో డెవలప్మెంట్ అథారిటీలో పనిచేయడం జరిగింది. అక్కడ 2.5 ఇయర్స్ చేసిన తర్వాత మిర్యాలగూడ హెడ్ క్వార్టర్కి రిజ్వీ గారు కలెక్టర్ ఉండే, వారు నాకు అక్కడ మిర్యాలగూడ హెడ్ క్వార్టర్లో తహసీల్దార్ ఇచ్చారు. అక్కడ 11 నెలలు నేను మిర్యాలగూడ తహసీల్దారు చేసిన తర్వాత నాకు డిప్యూటీ కలెక్టర్ ప్రమోషను 2011 ఫిబ్రవరిలో వచ్చింది. డిప్యూటీ కలెక్టర్గా నేను రూరల్ డెవలప్మెంట్ డిఆర్డిఏ రంగారెడ్డి జిల్లాలో 1.5 ఇయర్ చేశాను. 1.5 ఇయర్ చేసిన తర్వాత మనకి కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మనకి ములుగు ఆర్డీఓగా నేను 2012 డిసెంబర్ నవంబర్లో అక్కడ జాయిన్ అయ్యాను. అక్కడ 12, 13, 14 మన తెలంగాణ రాష్ట్రం వచ్చేదాకా ములుగు ఆర్డీఓగా పనిచేశాను. అక్కడ 14లో మొదటి ఎన్నికలు, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మొదటి ఎన్నికలు ములుగు కాన్స్టిట్యున్సీకి రిటర్నింగ్ ఆఫీసర్గా నిర్వహించడం జరిగింది. అప్పుడు నేను ఆర్డీఓగా ఉన్న ములుగు ఇప్పుడు 2 జిల్లాలుగా అవతారం ఎత్తింది. భూపాలపల్లి నాకు కంట్రోల్లో ఉండే అది. ఆ తర్వాత ములుగు హెడ్ క్వార్టరు, తర్వాత పరకాల, భూపాలపల్లి, ములుగు ముగ్గురు ఎమ్మెల్యేలు నా జ్యూరిడిక్షన్లో ఉండేవాళ్ళు. అట్లా ములుగు ఎన్నికలు ఫస్ట్ టైం అక్కడ తెలంగాణ ఏర్పడ్డాక జరిగిన ఎన్నికల్లో అజ్మీరా చందులాల్ గారు వారికి నేను సెలెక్ట్ అయిన సర్టిఫికెట్, ఎలక్టెడ్ సర్టిఫికెట్ ఇచ్చాను. ఆ విధంగా వారికి ఎన్నిక చేసి వారు ఎమ్మెల్యేగా అయిన తర్వాత వారు ట్రైబల్ మినిస్టర్గా కూడా చేశారు. వారితో మంచి సాన్నిహిత్యము. మన పంచాయతీరాజ్ మినిస్టర్ ఇప్పుడు సీతక్క గారు కూడా అప్పుడు మొదటిసారి నేను అక్కడ జాయిన్ అయినప్పుడు వారు ఎమ్మెల్యే, వారితో చాలా గూడాలు, ఆంపిటేషన్స్, వారితో తిరగడం కూడా అనుభవం ఉంది. ఆ విధంగా నేను ములుగు ఆర్డీఓగా 3 ఇయర్స్ చేయడం జరిగింది. ఆ తర్వాత నేనే కావాలని సిటీకి ట్రాన్స్ఫర్ చేయించుకోవడం జరిగింది. అక్కడ 1.5 ఇయర్ 2 ఇయర్స్ దాకా జిల్లా యువజన సంక్షేమ శాఖ అధికారి హైదరాబాద్లో పోస్టింగ్ చేయడం జరిగింది. అప్పుడు రాహుల్ బొజ్జ గారు, తర్వాత ఇద్దరు ముగ్గురు కలెక్టర్లు, భారతి హోళికేరి జాయింట్ కలెక్టరు, అట్లా వారి దగ్గర అక్కడ హైదరాబాద్లో పనిచేయడం జరిగింది. అయితే ఆ హైదరాబాద్లో యువజన సంక్షేమ శాఖ చేస్తున్నప్పుడు మంచి ఒక అనుభవము. 2 ఇయర్స్ చేసిన తర్వాత నాకు మళ్ళీ స్పెషల్ గ్రేడ్ ప్రమోషన్ వచ్చింది. స్పెషల్ గ్రేడ్ ప్రమోషన్ వచ్చిన తర్వాత నేను జాయింట్ కమిషనర్ గ్రామీణాభివృద్ధి శాఖలో వాటర్ షెడ్ మేనేజ్మెంట్లో అక్కడ ఒక 1.5 ఇయర్ పనిచేయడం జరిగింది. ఆ తర్వాత ఆ పీరియడ్ తర్వాత అప్పటికి 18 ఎలక్షన్లు వచ్చే సమయంలో నేను ఒక 3 మాసాలు సర్వే అండ్ ల్యాండ్ రికార్డ్స్లో జాయింట్ కమిషనర్ అడ్మిన్గా అక్కడ పనిచేస్తున్న క్రమంలో ఈ ఎలక్షన్ రావటం వల్ల అక్కడ రిటర్నింగ్ ఆఫీసర్ వికారాబాద్ అవసరం కాబట్టి నన్ను అక్కడి నుంచి 3 నెలల్లోనే బదిలీ చేసి వికారాబాద్ జిల్లా రెవెన్యూ అధికారిగా, వికారాబాద్ కాన్స్టిట్యున్సీ రిటర్నింగ్ ఆఫీసర్గా నేను అక్కడికి వెళ్లాల్సి వచ్చింది. డిఆర్ఓ జిల్లా రెవెన్యూ అధికారిగా వికారాబాద్కు వెళ్ళాను. ఒక సంవత్సరం 15 నెలలు అక్కడ నేను అసెంబ్లీ ఎలక్షన్లు పూర్తి చేసుకున్న తర్వాత ఒక మొత్తం 15 నెలలు పనిచేసిన తర్వాత నాకు అడిషనల్ కలెక్టర్గా అక్కడే పోస్టింగ్ ఇచ్చారు వికారాబాద్లో. అక్కడ 3 సంవత్సరాలు, దాదాపు 3 సంవత్సరాలు అడిషనల్ కలెక్టర్గా, ఒక సంవత్సరంన్నర డిఆర్ఓగా మొత్తం 4 సంవత్సరాలు అక్కడ వికారాబాద్లో పనిచేయడం జరిగింది. ఆ తర్వాత నాగర్ కర్నూల్ అడిషనల్ కలెక్టర్గా నాకు బదిలీ అయింది వికారాబాద్ నుంచి 4 ఇయర్స్ తర్వాత. అక్కడ 1.5 ఇయర్ చేసిన తర్వాత ఇక్కడికి 2023 జూలైలో అడిషనల్ కలెక్టర్గా రావడం అయింది. ఈ మంచిర్యాల జిల్లాకి అడిషనల్ కలెక్టర్గా వచ్చి ఇక్కడ నేను ఇప్పటిదాకా ఈరోజు నా చివరి రోజు ఇక్కడ నేను రిటైర్ అవుతున్నాను.
మంచిర్యాల జిల్లా.
చిన్నప్పుడు అట్లాంటి ఆశ అసలు ఆలోచననే లేదు. ఎందుకంటే మాది గ్రామీణ ప్రాంతం, మా కుటుంబంలో ఎవరు కూడా చదువుకున్న వాళ్ళు లేరు. మా గ్రాండ్ ఫాదర్ మమ్మల్ని స్కూల్లో చేర్పించి చదివించడం వల్ల అనుకున్నాము, మరి ఏదో జీవితం నిలదొక్కడానికి, మనం ఎదగడానికి ఏదో ఒక ఉద్యోగం చేయాలనే తపనతోటి నేను టీచర్గా జాయిన్ అయ్యాను. ఆ తర్వాత టెలిఫోన్ ఆపరేటర్గా జాయిన్ అయ్యాను. ఆ గ్రూప్ సర్వీసెస్ రాయటం, పబ్లిక్ సర్వీస్ కమిషన్ గ్రూప్ 4 రాయటం వల్ల ఈ విధంగా ఇక్కడికి వచ్చాను. జాయిన్ అయిన తర్వాత డిపార్ట్మెంట్లో పరిస్థితులను చూసి ఆరు ఎదగాల అనే ఉద్దేశంతో ఎక్కడ కూడా ఈనాటి వరకు చిన్న మచ్చ లేకుండా మా సీనియర్స్ ఒకరు ఆర్డీఓగా రిటైర్ అయ్యారు, జయపాల్ రెడ్డి గారు అని. వారు చెప్పారు, మోతిలాల్ రెవెన్యూలో ట్యాంపరింగ్ చేయొద్దు, మిస్ఆపరేషన్ చేయొద్దు, నీకు మంచి ఫ్యూచర్ ఉంది, ఎదుగుతావు అని చెప్పాడు. పాపం వారి నోటి వాక్కునే నేను ఈరోజు ఈ స్థాయికి వచ్చిందని అనుకుంటున్నాను. ఏదో ఒకటి అంటే టీచర్గానే అవుతామనుకున్నాము, కానీ టీచర్గా జాయిన్ అయ్యాము అనుకున్నట్టు, కానీ ఇక్కడ నేను సెటిల్ అయ్యాను.
అంటే ఏమనుకున్నారు?
అడిషనల్ కలెక్టర్ స్థాయికి ఎదుగుతానని చిన్నప్పుడైతే అనుకోలేదు. అది మా పేరెంట్స్, మా తల్లిదండ్రులు, మా గ్రాండ్ ఫాదరు వాళ్ళు చేసిన పుణ్యం వల్ల మేము ఈ సర్వీస్ చేసే అవకాశం వచ్చిందని మేము అనుకుంటాము. నేనైతే ఆ విధంగా భావిస్తాను. వారి యొక్క చలవతోటే ఆ సర్వీస్ చేసే అవకాశం వచ్చింది. ఎక్కడ అవకాశం ఉన్నా సర్వీస్ చేయాలనే తపనతోటే ముందుకు సాగాము. కాబట్టి తప్పుడు పనులు చేయకుండా ముందుకు సాగి ఈ స్థాయికి స్వశక్తితోటే ఎదిగానని నేను అనుకుంటున్నాను. నేను విమల గారితోటి అంటే నా వివాహం జరిగింది. నా భార్య గారి పేరు విమల, హౌస్ వైఫ్.
95 దాకా. 95 తర్వాత వారి చిన్నప్పుడు వారి పేరెంట్స్ మధ్యప్రదేశ్లో BHELలో పనిచేసేవాళ్ళు కాబట్టి వారికి హిందీ ఫ్లూయెన్సీ మంచిగా ఉండే, ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదివారు కాబట్టి వారు హై స్కూల్ అక్కడ కంప్లీట్ చేసుకున్నారు. ఆ హై స్కూల్ కంప్లీట్ అయిన తర్వాత వారు 82లో ఇక్కడికి వచ్చేసారు మా గ్రామంలో. 82 తర్వాత నుంచి అక్కడే ఉన్నారు, అక్కడ చదువు కొనసాగలేదు వారిది. వారిని నేను వివాహం చేసుకున్న తర్వాత 89 వరకు నేను హిందీ సాహిత్యరత్న దాకా ఎగ్జామ్స్ ప్రైవేట్గా రాయించి వారిని 95లో DSC రాయించి టీచర్గా అపాయింట్ అయ్యారు. వారు ఈనాటికి కూడా సర్వీస్లో ఉన్నారు. గవర్నమెంట్ టీచర్ దేవరకొండలో పనిచేస్తున్నారు. కానీ వారికి ఆరోగ్యం సహకరించగా ఇప్పుడు లాంగ్ లీవ్లో ఉన్నారు. రిటైర్మెంట్కు అప్లై చేశాము, కానీ ఇంకా యాక్సెప్ట్ కాలేదు. ప్రభుత్వ ఉపాధ్యాయులుగా 17 years service చేశారు. చాలా డెడికేటెడ్గా పిల్లల అభివృద్ధి కొరకు కాంక్షించి స్కూలు ఇల్లు అంతే తెలుసు వారికి, అంతకంటే ఎక్కువ తెలియదు.
ఆమె దొరకడం మీ అదృష్టమా?
యా, వారు ఉండటం వల్లే నేను రైట్ వేలో నడుస్తున్నట్టు అనిపిస్తుంది.
పూర్వజన్మ సుకృతమా?
యా, పూర్వజన్మ సుకృతము.
ఎన్ని జన్మలకైనా ఆమెనే కావాలా?
వారి <laughs> ఎన్ని జన్మలకైనా నాతోనే ఉంటారు. అంటే సిస్టమేటిక్ ఉండటానికి తను సిస్టమేటిక్ ఉంటుంది. వారి పిల్లలైనా భర్త అయినా వారి కుటుంబ సభ్యులైనా సిస్టమేటిక్గా ఉండటానికి వారు ప్రయత్నం చేస్తారు. ఈ తాగడాలు అట్లాంటి చెడు తిరుగుళ్ళు అట్లాంటి తను సహించదు. టీచర్స్గా ఉండటము వారు లభించడం అదృష్టంగా నేను అనుకుంటాను. మంచి టీచర్గా అంటే ఫ్యామిలీ బాగా ఉండటానికి ఆలోచిస్తారు కాబట్టి కొన్ని ఆ విధంగా నాకు మంచి జరిగిందని అది పూర్వజన్మ సుకృతమనే నేను భావిస్తాను. చాలా చాలా బాగుంది. తను ఏనాడు కూడా సినిమాకి పోదాము లేకపోతే పార్కుకు పోదాము అని అడిగింది లేదు. తను అర్థం చేసుకుంటుంది, తనకి బిజీ ఉంటారు అని. ఒక్కొక్కసారి అయితే రాత్రి 3 గంటల దాకా కూడా పనిచేసేవాళ్ళము. కానీ ఎందుకు ఎక్కడ అని అట్లా అడగకుండా అర్థం చేసుకొని, ఎందుకంటే ఎడ్యుకేటెడ్ టీచర్గా కూడా ఉన్నారు కాబట్టి టీచర్గా ఉంటూ రెవెన్యూలో ఏ విధమైన ఒడిదుడుకులు ఉంటాయి, ఒత్తిళ్ళు ఉంటాయి, ఏ విధమైన బిజీ ఉంటారు అనేది తనకు తెలుసు కాబట్టి ఎప్పుడు కూడా తను ఇబ్బంది పెట్టింది లేదు.
మీ పిల్లలు
కానీ వాస్తవంగా నేనే తనకి టైం ఇవ్వలేకపోయాను అని నేను చాలాసార్లు బాధపడుతూ ఉంటాను. అది ఇబ్బందిగా కూడా అనిపిస్తుంటుంది కొద్దిసార్లు. మా పాప పుట్టింది, మౌనిక ఆవిడ పేరు. మౌనిక గారు పోస్ట్ గ్రాడ్యుయేట్ చదువుకున్నారు. ఆవిడ డైరీ డెవలప్మెంట్ కార్పొరేషన్ లాలాగూడ హైదరాబాద్లో జూనియర్ మేనేజర్గా ఉన్నారు. బాబు ఆయన పేరు శశాంక్ చౌహాన్. ఆయన బీటెక్ IT చేశాడు. స్మాల్ బిజినెస్ తోటి తను హైదరాబాద్లో సెటిల్ అయ్యారు. వారి వ్యాపారం వారు చూసుకుంటారు. మ్యారీడ్. నా విజయాలు సమాజం కొరకే నేను చేశానని అనుకుంటున్నాను. నా విజయాల వెనక నా కుటుంబ సహకారం చాలా గొప్పగా ఉంది.